Hi friends, welcome to Kammani Amma Ruchulu. ఈరోజు రెసిపీ క్యారెట్ పచ్చి కొబ్బరితో కూర చేసుకుందాము. ఈ కూర చేసి పిల్లల లంచ్ బాక్సుల్లో పెట్టామంటే బాక్స్ ఖాళీ అవ్వాల్సిందే, అంత బాగుంటుంది. ఈ కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ కూర చేయటానికి క్యారెట్స్ తీసుకొని పైన ఉన్న పొట్టుని పీలర్తోని పీల్ చేసుకోవాలి. తర్వాత వీటిని శుభ్రంగా కడిగి తురుముకోవాలి. అలానే పచ్చి కొబ్బరిని కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. కూర మనం క్వాంటిటీని బట్టి ఆయిల్ తీసుకోవాలి. పోపు గింజలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూను వేసుకొని పచ్చివాసన పోయే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుముని వేసుకుందాము. వేశాక ఒకసారి కలుపుకొని హాఫ్ స్పూను పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ మగ్గే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు కొబ్బరిని కూడా వేసుకొని, కొబ్బరితో పాటు క్యారెట్ కూడా మగ్గుతుంది కాబట్టి ఇప్పుడు రెండు కలిపి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా మగ్గాక ఒక స్పూను ధనియాల పొడి, తగినంత కారము వేసుకొని కారము పచ్చివాసన పోయే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. క్యారెట్ పచ్చి కొబ్బరి కూర రెడీ అయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాము. చూశారు కదా ఫ్రెండ్స్, క్యారెట్ పచ్చి కొబ్బరితో కూర ఇలా చేసి పెడితే పిల్లలు లంచ్ బాక్సుల్లో చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ కూరని ఒకసారి చేసి రుచి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.